హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా అన్నయ్య వాళ్ళ ఊరికైతే వచ్చానండి. మా అన్నయ్య, మా అన్నయ్య కొడుకు మాల వేశారు. ఇంట్లో పూజ కూడా పెట్టుకున్నారు. అందుకనేసి మేము మా అన్న వాళ్ళ ఊరికైతే వచ్చాము. మేము వచ్చినప్పుడైతే త్రీ థర్టీ అయిందండి. త్రీ థర్టీకే వచ్చేసాం మార్నింగు. వచ్చేసిన తర్వాత వన్ అవర్ పడుకుని తర్వాత నా ఫోర్ థర్టీకి లేసేసి నేనైతే ఈ ముగ్గు వేశాను. ఇంకా అప్పటి నుంచి పనులు అయితే మొదలు పెట్టేశారు అందరూ. లెవెన్కి అయితే పూజ స్టార్ట్ అని చెప్పారు. స్వామి వాళ్ళు అందరూ వస్తారు కదా, కొంచెం తొందరగా అయిపోవాలి, వాళ్ళు వచ్చేలోపు అన్ని పనులు అయిపోవాలనేసి త్వర త్వరగా చేసుకున్నాము. ఇప్పుడైతే టెన్ థర్టీ అయింది. అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇంకా స్వామి వాళ్ళు వస్తే వాళ్ళ వాళ్ళకి కాళ్ళు కడిగేసి లోపలికి పిలుచుకొని పూజలు చేయడమే. మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ చుట్టుపక్కల ఈ విధంగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది ఇక్కడ వ్యూ అయితే. ఎంతైనా మనకు పల్లెటూరులో దొరికే ఆనందం సిటీలో అయితే దొరకదండి. తర్వాత మేము పూజకైతే రెడీ చేసేసాము. అందరూ స్వామిలు కూడా వచ్చారు. కానీ ఆ వీడియో మిస్ అయిపోయింది. ఇక్కడైతే మా అన్నయ్య కొడుకు చిన్న స్వామి చూడండి, ఈ విధంగా అయితే స్వామి వాళ్ళకి ముందుగా కాళ్ళు కడిగేసి లోపలికి ఇంటి లోపలికి పిలుచుకోవాలి. మా అక్కయ్య వాళ్ళు ఇద్దరు కాళ్ళు కడుగుతుంటే నా కూతురు, మా అక్క కూతురు మేము కడుగుతామనేసి చూడండి ఎంత ముద్దు ముద్దుగా స్వామి వాళ్ళ పాదాలు కడుగుతున్నారో ఇద్దరు. ఈమె మా పెద్ద అక్క నీళ్లు పోస్తుంది, మా కూతురు మా అక్క కూతురు వచ్చేసి ఇలా ఈ విధంగా కాళ్ళు కడిగేసి స్వామి వాళ్ళకి బొట్లు పెట్టేసి మొక్కేసి ఎంత క్యూట్గా చేస్తున్నారో చూడండి, ఎంత క్యూట్గా కడుగుతున్నారో. ఒక ఒక ఆమె ఏమో కడుగుతుంది, ఒక ఆమె ఏమో నీళ్ళు వేస్తుంది స్వామి వాళ్ళ పాదాలకి. మేమైతే వదిలేయండి స్వామినైనా కిందకి పడేశారు మీరు లాగేసి అనేసి చెప్పాము. చూడండి మళ్ళీ ఇప్పుడు స్వామికి విసుగొచ్చేసి పక్కకి వెళ్ళిపోతుంటే మళ్ళీ అందరూ ఉండు అని చెప్పారు. అంతలోపు స్వామికి నడుము కట్టుకున్న టవల్ కూడా ఊడిపోయింది. మళ్ళీ మా అన్నయ్య స్వామి వచ్చేసి చిన్న స్వామికి కట్టేశారు. స్వామికి అయితే త్వరగా వెళ్ళిపోవాలని ఉంది. ఈ ప ఈ పిల్లలేమో స్వామిని వదలట్లేదు. అంతకుముందు చాలామంది స్వామిలు వాళ్ళు, పెద్ద స్వామిలు వాళ్ళదంతా కాళ్ళు కడగడం పూజ చేయడం అయితే అయిపోయింది. వాళ్ళందరూ లోపల కూర్చున్నారు. చూడండి ఈ పిల్లలు అయితే చాలా లేట్ చేస్తున్నారు. ఈ స్వామి అయితే సైడ్కి రావాలని చూస్తున్నాడు, కానీ మళ్ళీ ఆ పిల్ల నేను మొక్కలేదు ఉండండి అని చెప్పేసి మళ్ళీ పూలు వేసేసి కాళ్ళకి మొక్కేసింది. స్వామి అయితే ఇప్పటికైపోయింది అనుకున్నట్టు వచ్చేసాడు బయటికి. లోపల ఇంట్లోనైతే ఈ విధంగా పూజ చేశారు. ఇంకొక అదృష్టం ఏంటంటే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు పూజ చేసే టైంలోనే భగవద్గీత అనేది ఒక బుక్ వచ్చింది, కొరియర్ వచ్చింది. ఆ బుక్ అనేది ఇక్కడ పక్కలోనే పెట్టేసి పూజ చేశారు దాన్ని కూడా. ఆ తర్వాత వచ్చేసి అక్కడి నుంచి సాయంత్రం ఇక్కడ కసాపురం ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది అయితే ఈవినింగ్ టైం అండి. ఇక్కడ లోపలి వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఇంతకుముందు షార్ట్స్లో అప్లోడ్ చేశాను ఆంజనేయ స్వామి విగ్రహం కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.